హే గైస్, ఈ sankrantiకి అయాన్ష్ అండ్ వాళ్ళ డాడీది ఒక Dance వీడియో ప్లాన్ చేశాము.
సో
అది షూట్ చేద్దామని అనుకున్నాను. వాళ్ళిద్దరూ కిందకి ఆడుకోవడానికి వెళ్ళారు. ఈ లోపు కొంచెం బ్యాక్గ్రౌండ్లో decor ఉంటే బాగుంటుంది అనిపించింది. నేను ఆల్రెడీ కైట్స్ చేశాను కదా, వాటినే ఇక్కడ మొత్తం decor చేశాను.
నేను
ఇది కంప్లీట్ చేసే లోపు వాళ్ళు ఆడుకొని వచ్చేసారు.
ఇప్పుడు
వీళ్ళిద్దరూ Ready అయిన తర్వాత వీడియో షూట్ చేయాలి. ఇంతకీ వీళ్ళు ఏ సాంగ్కి Dance చేస్తున్నారని గెస్ చేసి కామెంట్ చేయండి. వీళ్ళ డ్రెస్ చూస్తే మీకు అర్థమైపోతుంది.
అదేమిటది మధ్యలో ఓజస్గా మీరు ఎందుకు వచ్చారు? ఈ స్టెప్ చేయి, ఇట్లా ఇ- ఇట్లా పెట్టాలి. సూపర్ అని ఎలా పెడతావు? టూ హ్యాండ్స్ సూపర్ పెట్టు, ఫింగర్స్ రైట్, ఇట్లా గాల్లోకి టూ హ్యాండ్స్. నేనంటే ఒక హ్యాండ్తో కెమెరా పట్టుకున్నాను, నువ్వు టూ హ్యాండ్స్తో చెయ్యి. అట్లా కాదు నాన్న, టూ హ్యాండ్స్ ఒకటే సైడ్. కళ్ళకి చాలే.